హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు గరం మసాలా తయారు చేయ విధానం చూపిస్తున్నాను. ఇందుగాను ఒక పది యాలుకాయలు, చెక్క ఒక నాలుగైదు పెద్దవి, లవంగాయలు ఒక పదిహేను తీసుకొని అవి దోరగా వేయించి తర్వాత ధనియాలు శుభ్రంగా మట్టిగడ్డలు ఏమి లేకుండా చూసి నీట్గా చేసుకొని అవి కూడా ధనియాలన్నీ ఒక పావు కేజీ ఉంటాయి. ఇవన్నీ వేసి మొత్తం దోరగా వేయించి వేయించిన తర్వాత చల్లారనిచ్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ టైంలో మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ పట్టిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ తర్వాత ఒక ప్లాస్టిక్ బౌల్లో కానీ సీసాలో సీసాలో పెట్టుకుంటే బెటరే. కానీ మన దగ్గర ప్లాస్టిక్ బౌల్ కానీ సీసాలు కానీ ఏదో ఒక దానిలో తడి లేకుండా చూసి ట్రాన్స్ఫర్ చేసుకోవడమేను. అంతే ఫ్రెండ్స్, గరం మసాలా తయారు చేయ విధానము. Thank you for watching.